హలో మిత్రమా, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ ఏంటమ్మా ఏం చూస్తున్నావు, ఏం చూపిస్తున్నావు అంటారా?
జాను హాయ్ చెప్పు.
ఏం లేదండి, మా పాపకి ఇలా రెడీ చేస్తున్నాను. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాలా చెప్పాలా లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే మేమందరం రెడీ అయిపోతున్నాం. మా ఆయన రాకముందే రెడీ అవ్వాలి, లేకపోతే భలే కోపం వచ్చేస్తుంది ఆయనకి. ఆయన వచ్చే లోపల మేమంతా రెడీ అయ్యి తయారయ్యి బొమ్మల్లా కూర్చొని ఉండాలన్నమాట. ఏ పని చేయకూడదు. ఆయన వచ్చిన తర్వాత జస్ట్ బయలుదేరి వెళ్ళిపోవడమే అలా అనమాట. టైం సెన్స్ భలే మెయింటైన్ చేస్తారు. మనకేమో ఆ టైం సెన్సే ఉంటే ఏడెందుకు ఉంటాం, ఏడో ఎప్పుడో ఏ ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయే వాళ్ళం కదా. కానీ అది ఎవరు అర్థం చేసుకోరు మనుషులు. ఇంకేం చేద్దాం. మా పిల్లని చూసారా ఎంత బాగా రెడీ చేస్తున్నానో, బాగా దువ్వేశాను. ఆ పిల్లకి పౌడర్ పూస్తున్నాను అనమాట మంచిగా. వీళ్ళు రెడీ అయ్యేటప్పుడు చేసే అల్లరి ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. చూసినారా, స్టిక్కర్ పెట్టించుకునింది, ఇంకా తల దువ్వించుకునింది. ఇంకా మా ఓడు వీడున్నాడే, వీడొచ్చాడంటే పెద్ద తలనొప్పిరా బాబు, వచ్చేసాడు రా వాడు అన్నట్టుగానే చేస్తాడు వీడు పనులన్నీ. చూసారా, వా పాప ఎంత బాగా కదలకుండా కూర్చొని చేయించుకునింది. వీడు చూడండి ఎన్ని కులుకులు కులుకుతాడు అసలు. వీళ్ళిద్దరు రెడీ అయిపోయిన తర్వాత నేను రెడీ అవుతున్నాను అనమాట. మందేముంది కానీ రెడీ, ఆ పిల్లల్ని రెడీ చేస్తే మనం రెడీ అయినట్టే కదా. మనమేం పెద్దగా ఏం రెడీ అయ్యేది ఏం ఉండదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంతే సింపుల్. ఆ పిల్లలకు పూసే పౌడరే, పిల్లలకు పూసే క్రీమే అన్నీ వాళ్ళవే వాడేస్తూ ఉంటాను నేను. చూసారా, ఆ క్రీమ్ వాడతాను నేను. ఈ మధ్య వాడుతున్నాను అది, ఇంతకుముందు అది కూడా వాడేదాన్ని కాదు. ఈ మధ్య యాక్చువల్గా ఏమైందంటే అప్పుడు చలికాలంలో ఉన్నప్పుడు తెప్పించుకున్నాను అది, మొత్తం ఫేస్ అంతా డ్రై అయిపోయి దురదలు పెడుతుంటే తెప్పించుకున్నాను అనమాట. అది బాగా నాకు బాగా మాయిశ్చరైజింగ్ ఇచ్చింది అనమాట స్కిన్కి, అందుకనేసి దాన్ని అలానే కంటిన్యూ చేస్తున్నాను. అందరం మంచిగా రెడీ అయిపోయినాము. మా ఆయనగారు రెడీ అవుతాను, మీరు వెళ్ళండి కిందికి, మీరు ఇక్కడ ఉంటే నాకు తలకాయ నొప్పి, కిందికి పోండి తల్లి మీరని కిందికి తరిమేస్తున్నాడు మమ్మల్ని. ఇంకా చూసినారా లిఫ్ట్లో ఎట్లా ఎగురుతున్నారో వాళ్ళు, ఎంత చెప్పినా వినరు. చూసినారా, ఆ లిఫ్ట్లో ఆ బటన్ ప్రెస్ చేయడానికైతే ఇంక యుద్ధం చేస్తారు ఇద్దరు ముగ్గురు. ఆ పిల్ల ఆ పిల్ల ఉందే పెద్ద పిల్ల, ఆ పిల్ల కూడా అంతే. లిఫ్ట్ బటన్ దగ్గరకు వస్తే చాలు బాగా గొడవ పడతారు ముగ్గురు. కానీ మేమైతే ఇంకా కిందికైతే వచ్చేస్తున్నాము. లిఫ్ట్ బటన్ ప్రెస్ చేసాం, కిందికి వచ్చేస్తున్నాం. బయటికి వెళ్ళాలంటే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని ఉత్సాహం ఉత్సాహం వచ్చేస్తూ ఉంటుంది కదా మనకి. కిందికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక వీళ్ళు అల్లరి ఇంకా అసలు డబల్ అయిపోతుంది, డబల్ త్రిపుల్, ఇంకెంత చెప్పాలో తెలియదు, అంత అయిపోతుంది అనమాట. ఇదంతా మా పార్కింగ్ ఏరియా అనమాట. బాగుందా, ఎలా ఉంది మా ఇల్లు, ఎలా ఉంది చెప్పేసేయండి. చూడండి బయట నుంచి ఇలా ఉందన్నమాట. ఈ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఆడుకుంటూ ఉంటారు. మా ఏరియాలో ఏంటంటే ఎక్కువగా బైక్స్ అవి రావు, పిల్లలు ప్రశాంతంగా ఆడుకుంటారు అనమాట. దో వచ్చాడు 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 వచ్చేసాడు వచ్చాడు మా ఆయన వచ్చాడు అనమాట. రెడీ అయిపోయి వచ్చేసాడు. ఇంకా రెడీ అయిపోయినాము, ఇంకా అందరం వెళ్ళిపోతాం ఇంకా బండిలో. ఏం బండి ఎక్కేటప్పుడు మామూలుగా ఉండదు అసలు, కుస్తీలు పడతారు మా పిల్లలు బండ్లు ఎక్కేటప్పుడు. చూడండి వాళ్ళ నాన్న అసలు బైక్ కూడా పక్కకు తీయట్లేదు. వాడు చూడండి, వాడే పెద్ద బైక్ తోలే వాడు మాదిరి తీస్తున్నాడు పక్కకి, వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నట్టు యాక్షన్ అనమాట. చూడండి అడ్డుపడిపోతారు, కాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర అడ్డుపడిపోతారు అనమాట. ఇప్పుడు వాడు ఎక్కుతాడు చూడండి, వాడు అసలు మళ్ళీ మేము ఎక్కిస్తే ఒప్పుకోడు, వాడే ఎక్కాలంటాడు, అసలు ఒప్పుకోనే ఒప్పుకోడు. వాడిని చూసి ఈ జాను ఇంకా మా పిల్లలిద్దరిని వెనుక కూర్చోబెట్టుకొని నేను వాళ్ళ వెనకాల కూర్చొని, మా త్రిక్షు పెద్ద పాప ముందర కూర్చుంటుంది. ఎక్కడైనా ఇక్కడిక్కడ దగ్గరగా వెళ్ళాలనుకుంటే ఇలా బైక్లోనే వెళ్ళిపోతూ ఉంటాము. ఇక్కడ ఒక ఆటో, అక్కడ ఒక ఆటో, ఇవన్నీ తలనొప్పి కదా. మన ఓన్ వెహికల్ ఉంటే అది వేరనమాట. కారు కొనాలి, ఎప్పుడు కొంటామో ఏమో మరి. ఇప్పుడైతే అందరం ఎక్కేసామన్నమాట, వెళ్తాం. ఇంకా బయటికి వచ్చేసాము చూసారా, ఇలా చిటికేగానే ఇలా వచ్చేసాము. ఇలా మనకి ఇష్టమైన వాళ్ళ వెనుక కూర్చొని అలా వెళ్తూ ఉంటే జీవితం అసలు గమ్యం అనేది తెలియదు కదా. లాస్ట్ వరకు అలానే వెళ్తూ ఉందాం వెళ్తూ ఉందామని అనిపిస్తుంది, ఆపకూడదు అనిపిస్తుంది. నాకైతే ఈ జర్నీ అనేది చాలా నచ్చుతుంది అనమాట, ఆయన వెనుక కూర్చొని వెళ్ళడం favourite part of the light life అనమాట నాకు. ఇప్పుడైతే ఇక్కడికైతే మెక్కడానికైతే వచ్చేసాము. ఇంకా చూడండి అక్కడ ఆయన చేస్తున్నారు షవర్మా. ఇక్కడ ఇటు సైడ్ షవర్మా ఆర్డర్ ఇచ్చాము, అటు సైడ్ ఇది చికెన్ వింగ్ పీసెస్ ఉంటాయి కదా, అవి ఆర్డర్ ఇచ్చాము. ఇటు సైడ్ వాళ్ళు రెడీ చేస్తున్నారు, ఇటు సైడ్ వాళ్ళు రెడీ చేస్తున్నారు. మొత్తం అయితే వచ్చేస్తాయి. లోపు మన పిల్లలు అల్లరి చూద్దాం, వచ్చేయండి. మా బుడతలు చూడండి అసలు వాళ్ళ అల్లరి. వాళ్ళకి సపరేట్ సపరేట్ చైర్స్ కావాలి. ఎక్కడికి వెళ్ళినా మాకు ఐదు మందికి ఐదు చైర్స్ కావాలంటే పాపం వాళ్ళకి ఎక్కడి దగ్గర నుంచి రోడ్ సైడ్ పెట్టుకునే వాళ్ళు అన్నన్ని చైర్స్ ఎక్కడ మెయింటైన్ చేస్తారు. మా పిల్లలేమో మా మీద కూర్చోమంటే కూర్చోరు. ఇక్కడ చూసారా ఈ ఏరియా మొత్తం అన్నీ ఇలాంటివే దొరుకుతాయి. ఇది ఎక్కడంటే ఎస్జిఎస్ కాలేజ్ ఉంది కదా, ఆ పార్క్ ఉంది కదా, జగజ్జీవన్ పార్క్ తిరుపతిలో, అక్కడ అనమాట ఇది. ఇక్కడ ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మంచిగా. మోమోస్ కానీ, సూప్స్, అటు సైడ్ సూప్స్ ఉన్నాయి, ఇటు సైడ్ షవర్మా ఉంది, అటు సైడ్ రోల్స్ ఉన్నాయి, ఇటు సైడ్ చికెన్ వింగ్స్ ఉన్నాయి, మోమోస్, ఇంకా అటు సైడ్ వెళ్తే సమోసాస్ మొత్తం ఉంటాయి అన్నమాట. ఈ ఏరియాలో ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఏవో ఒకటి పెట్టి అమ్ముతూనే ఉంటారు. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయి కదా చికెన్ పీసెస్ అన్నీ ఇలా అని జుర్రేద్దాం అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, అందరం కలిసి కూర్చొని తినాలి. బయటకు వచ్చాక మనం ఒక్కరే తినడానికి అవుతుందా? అందరం కలిసి తినాలి కదా, పిల్లలకి పెట్టాలి కదా ముందు ఫస్ట్. వీళ్ళు చూసారా చైర్సే కాదు, వీళ్ళ ప్లేట్స్ కూడా వీళ్ళకి సపరేట్ ఇవ్వాలి. మేము తినిపిస్తామంటే అస్సలు ఒప్పుకోరు. ఇంట్లో కూడా అంతే, వాళ్ళ తిండి వాళ్ళే తింటూ ఉంటారు. మా జాను తింటుంది చూడండి, ఎంత క్యూట్ ఉంటుందో ఆ పిల్ల అలా తినేటప్పుడు. ఇదో ఇటు సైడ్ షవర్మా కూడా వచ్చేసింది, అది కూడా నేను దాన్ని తోసేస్తున్నా లోపలికి పొట్టలోకి. అసలే మన బుజ్జి పొట్టకి ఆకలి ఎక్కువ, మన తిన్నంత వాళ్ళది వేసుకున్నారు ఫస్టే. ఇంకేం చేద్దాం, షవర్మా కోసం వెయిట్ చేస్తుంటే రానే వచ్చింది. దాన్ని అలా పొట్టలోకి తోసేసాను అనమాట. వీళ్ళు కూడా వీళ్ళ పని వీళ్ళు కానిస్తున్నారు. వీళ్ళు ఆ చికెన్ పీసెస్ తికే తినేది తక్కువ, అవేమో సాసులు మయ మయోనీస్ వేస్తారు కదా, అవి నాక్కుంటూ ఉంటారు వీళ్ళు కూర్చొని. మా పెద్ద బాబు చూసారా ఆ పిల్ల దాంట్లో పట్టుకుంటుందని ఎట్లా అరుస్తున్నాడు, వాడు చెప్తున్నాడు వాళ్ళ నాన్నకి, నానా చూడు నాన్న, అమ్మ చూడమ్మా పక్క తింటుందని చెప్తా. ఈ జాను చూడండి, అదేమన్నా ఐస్ క్రీమ్ అనుకుందా ఏమో ఆ పిల్ల, ఆ సాస్లో ముంచుకొని అది నమలకుండా కొరుక్కొని తినకుండా సపరించుకుంటా ఉంది ఆ సాస్ని. అంతే భలే క్యూట్ అనమాట. భలే బయటికి పోయినప్పుడల్లా భలే క్యూట్ క్యూట్ పనులు చేస్తుంది. వాడు చెప్తున్నాడు అక్కడ ఉంది తెచ్చుకోపో నాన్న, నా దాంట్లో చేయబెట్టద్దని అంటున్నాడు వాడు. అక్కడ పో అక్కడ ఉంది చూడు, అక్కడ ఉంది చూడు అని చూపించాడు ఇంతసేపు. వాడు మంచిగానే తింటాడు. జానునే ఏం చేస్తుంది, సాస్లో ఇలా ముంచుకొని ఇలా సాస్ మాత్రమే ఇలాగా సపరించుకుంటూ ఉంటుంది. మా త్రిక్షకు కూడా ఇవ్వట్లేదు వీళ్ళు స్టూపిడ్ ఫెలోస్. నా బిడ్డకే ముందు ఇవ్వాల్సింది. ఈ స్టూపిడ్ ఫెలోస్ నిన్నగాక మొన్న పుట్టి ఆ పిల్ల ప్లేస్ అంతా ఆక్రమించేసుకున్నారనమాట వీళ్ళు. అంతే కదా, చిన్నోళ్ళే కదా ఎప్పటికైనా రౌడీలు. వీళ్ళిద్దరు అసలు రౌడీలు అంటే రౌడీలు. నా పెద్ద బిడ్డ చాలా అమాయకురాలు అని అనుకుంటున్నారా? అస్సలు కాదు. అది తడిగుడ్డతో గొంతు కోసే రకం అనమాట. భలే అసలు సైలెంట్ కిల్లరు, భలే సైలెంట్గా ఉన్నట్టే అన్ని పనులు చేస్తుంది. వీళ్ళన్నా బయటికి తెలియ తెలిసేట్ చేస్తారు, ఆ పిల్ల లోపల లోపల అన్నీ చేస్తుంది. అంత టాలెంటెడ్ అనమాట అతను. అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు, ఎవర్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు అందాం అనిపిస్తుంది మా పాపకి. ఇక్కడైతే అంతా తినేసామన్నమాట. ఇంకా అయిపోయింది, ప్యాకప్ అనమాట. మా జాను ఎంత క్యూట్గా మాట్లాడుతుందో చూడండి ఇక్కడ.
జాను బాగుందా? బాగుందా? అమ్మకు.
అంతా అయిపోయిందనమాట. ఇంకేముంది, మళ్ళీ తిరిగి ఇంటి దారి పట్టాలి, తప్పదు కదా. ఇంకా ఇలా బైక్లో కూర్చున్నాం అందరం, ఎవరి పాటికి వాళ్ళు. ఇంకా వెళ్ళిపోయాం ఇంటికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.
షేక్ ఆతా వర్సే ఆతా వర్సే. దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.